Andhra pradesh లో రాజకీయాలు ఎప్పుడు ఎలా మారుతాయో ఊహించలేము. అప్పుడే చప్పగా ఉంటాయి, అప్పుడే ఊహించని స్థాయి దాకా వెళ్ళి రుచి చూస్తుంటారు. తాజాగా ఇప్పుడు అందరి చూపు, అందరి మాట ఈవీఎంలలో ఏం గోల్మాల్ జరిగింది. ఎన్నికలు ఫలితాలు వచ్చి మూడు నెలలు గడుస్తున్నా తాజాగా ఈవీఎంలపై వస్తున్న ప్రశ్నలు, ఆరోపణలు, నిందలు అన్నిటికీ సమాధానంగా తాజాగా ఒంగోలుకు సంబంధించిన మంత్రిగా మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వేసిన ఒక ఫిర్యాదే ఇప్పుడు అనేక ప్రశ్నలకు దారితీస్తుంది. అయితే మా కొన్ని కేంద్రాల నియోజకవర్గాల్లో దాదాపుగా పన్నెండు నియోజకవర్గాల్లో ఈవీఎంలను, మెషిన్లను, అలాగే ఈ వీవీప్యాట్లను చెక్ చెక్ చేయాలి, వెరిఫికేషన్ చేయాలి అంటూ ఆయన ఏకంగా ఎన్నికల కమిషన్కే ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదు చేయడంతో పాటు ఆయన వాళ్ళ వాళ్లకు రూల్స్ ప్రకారం చెల్లించాల్సిన రుజుము చెల్లించడం కూడా జరిగింది. దాదాపు ఐదు లక్షల యాభై వేలో ఎంతో ఆయన కాస్త కూస్తో డబ్బునైతే సమకూర్చి అక్కడ పే కూడా చేశాడు. పన్నెండు ఈవీఎం మెషిన్లకు సంబంధించిన వెరిఫికేషన్కు గ్రీన్ సిగ్నల్ అయితే కోర్టు ద్వారా, సుప్రీంకోర్టు ద్వారా లభించింది. కానీ ఇక్కడ ఆసక్తికరమైన మరో విషయం ఏంటంటే ఈ లెక్కింపు ప్రక్రియలో తేడా జరిగితే ఎలా? సుప్రీంకోర్టు అయితే ముందస్తుగా ఈవీఎంల లెక్కింపుకు లైన్ క్లియర్ చేసింది. కానీ ఇప్పుడు తప్పు చేసిన వాళ్ళ గుండెల్లో దడ ఏ మొదలు కొట్టుకుంటుంది అన్నదే అందరూ వినబడుతున్న ప్రశ్న. chandrababu నాయుడు గారు అయితేనేమి, దేశ ప్రధాని మోదీ అయితేనేమి, చాలామంది ప్రశ్నలు విసురుతున్నారు ఈ ఇద్దరికి. chandrababu నాయుడు గారు, మోదీ, అక్కడ దేశ ప్రధాని హోదాలో దేశ ప్రధాని హోదాలో మోదీ గారు నిలబడితే andhra pradesh రాష్ట్ర ముఖ్యమంత్రిగా chandrababu ఉన్నారు. ఈవీఎంలపై వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ప్రశ్నిస్తున్నప్పుడు chandrababu నుంచి సమాధానం రావట్లేదు. దేశ ప్రధాని మోదీ నుంచి కూడా, బీజేపీ నుంచి కూడా ఎలాంటి రియాక్షన్ లేదు. ఇలాంటి ఆరోపణలు ఎప్పుడైనా ఏదైనా పార్టీ బలంగా చేస్తే, బలమైన ప్రత్యర్థుల నుంచి ఈ ఇలాంటి మాటలు వినబడుతున్నప్పుడు వాళ్ళ మాటలు తప్పు అని నిరూపించే ఆస్కారం, ఛాన్స్ కూడా ఖచ్చితంగా వీళ్ళకు ఉంది. ఎందుకంటే ఆలోచన వచ్చినప్పుడు ఖచ్చితంగా దాన్ని కాదు లేదా అవును, ఈ రెండింటి మధ్య భేదాన్ని నిరూపించాలి. అప్పుడే ప్రజల్లో విశ్వాసం పెరుగుతుంది, ప్రజల్లో కూడా ఒక వాల్యూ యాడెడ్ క్రియేటివ్గా ఉంటుంది. కానీ అదేది చేయకపోతేనే అనుమానం మరింత బలపడుతుంది. తాజాగా ఒంగోలుకు సంబంధించిన పన్నెండు ఈవీఎం మెషిన్లకు వెరిఫికేషన్కు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇచ్చిన ఫిర్యాదు లైన్ క్లియర్ అయింది. ఈ నెల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య రోజుకు రెండు చొప్పున వెరిఫికేషన్ చేస్తారు. దానికి సంబంధించిన ఇంజనీర్లు రావస్తున్నారు. ఆ ఇంజనీర్లే ఏకంగా ఈవీఎం మెషిన్ అలాగే వీవీప్యాట్లకు ఉన్న తేడాలను వాళ్ళు పన్నెండు వందలు పద్నాలుగు వందల ఓట్లు దాకా వీళ్ళే మాక్ ఓటింగ్ పాల్గొంటారు. ఈ మాక్ ఓటింగ్ చేసిన తర్వాత ఫలితాలను వాళ్ళే లెక్కిస్తారు. ఇక్కడ ఏదైనా తేడా జరిగితే ఎలా?
ఒకవేళ ఇక్కడ ఏదైనా తేడా వచ్చిందే అనుకోండి, దాని తర్వాత జరిగే కార్యక్రమాలు చాలా భిన్నంగా, చాలా వేగంగా మారిపోతాయి. నిజంగా వీళ్ళు చేసే ఈ మాక్ పోలింగ్ కానీ, ఈ మాక్ కౌంటింగ్ కానీ ఇలాంటి వాటిల్లో తేడా వచ్చింది అనుకోండి, ఇమీడియట్లీ రాష్ట్ర వ్యాప్తంగా ఇదే ప్రక్రియకు పుంజుకుంటారు. ఎక్కడికక్కడ నియోజకవర్గాల్లో అందరూ కూడా ఇదే మాదిరిగా ముందుకు అడుగులు వేస్తారు. ఒక్క దగ్గర తేడా కొడితే అంతటా తేడా కొట్టింది అనుకోండి, అది పూర్తిగా ప్రభుత్వం కూలిపోయేదానికే అడుగులు పడుతున్నట్టు బీజం పడుతుంది. మరి అంత దూరం పోతుందా, లేదంటే మిషన్లు పర్ఫెక్ట్గానే పనిచేస్తున్నాయని అనుకుంటే మాత్రం ఇది అక్కడితో ముగిసేది కాదు. మళ్ళీ ఇందులో మరో ప్రశ్న, ఈవీఎం మెషిన్లో మనం ఓటేస్తాం, వీవీప్యాట్లో మనకు స్లిప్ వచ్చి బయటపడుతుంది. మరి ఇక్కడ వేసింది అక్కడ చూపించేది ఈ రెండిట్లో కూడా వ్యత్యాసం వస్తుంది అన్నదే ఇక్కడ చాలామంది ప్రశ్న. అంతెందుకు ఓట్ ఫర్ డెమోక్రసీ కూడా అదే చెబుతుంది, పెద్ద సంస్థ. మరి ఈ సంస్థ చెబుతున్న డాటా ప్రకారం ఇదంతా చూస్తుంటే ఎక్కడో ఏదో మిస్లీడ్ అయిందన్న ఆరోపణలు వినబడుతున్నాయి. మిస్లీడ్ కాలేదు, మిస్ మ్యానిపులేషన్ కాలేదు, అంతా బాగానే ఉంది అని ఎన్నికల కమిషన్ గట్టిగా బలంగా చెప్పలేకపోతుంది. మరి ఇక్కడే అనేక అనుమానాలు వస్తున్న తరుణంలో ఈ కేసు సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళడం విశేషం. కానీ సుప్రీంకోర్టులో ఆసక్తికరమైన సంభాషణలు కూడా జరిగాయి వీటిపై. ఈవీఎం ట్యాంపరింగ్కు ఏదైనా శిక్ష ఉందా? వీవీప్యాట్ కేసుల్లో ఈసీఐని అడిగిన సుప్రీంకోర్టు. ఇక్కడ పది ముఖ్య అంశాలు వాళ్ళలో డిస్కస్ జరిగినాయి, మనం ఒక్కసారి చూద్దాం. ముందుగా V V PAT, voter variable paper audit trail. దీని ద్వారా పోలైన ఓట్లను క్రాస్ వెరిఫికేషన్ చేయాలని కోరుతూ దాఖలైన పిటిషన్లను సుప్రీంకోర్టు విచారిస్తున్నప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిది లోక్సభ ఎన్నికల కోసం పేపర్ బ్యాలెట్కు తిరిగి వెళ్లడం సరైన పరిష్కారం కాదని ఎత్తి చూపింది. వీవీప్యాట్ యూనిట్ ఒక పేపర్ స్లిప్ను ఉత్పత్తి చేస్తుంది. అది సీల్డ్ డ్రాఫ్ బాక్స్లో నిల్వ చేయబడే ముందు దాదాపు ఏడు సెకండ్ల పాటు పారదర్శక స్క్రీన్ ద్వారా ఓటర్కు కనబడుతుంది. Petitioner Association for Democratic Reforms తరపున సీనియర్ న్యాయవాది ప్రశాంత్ భూషణ్ వాదనలు వినిపించారు. ఇక్కడ ప్రస్తుతం ఉన్న ఈవీఎంల ఓటింగ్కు మూడు ప్రత్యామ్నాయాలు ఆయన సుప్రీంకోర్టుకు అందించడం జరిగింది. ఈ పిటిషన్లను విచారించిన న్యాయమూర్తులు సంజీవ్ ఖన్నా, దీపాంకర్ దత్తాలతో కూడిన ధర్మాసనం కఠినంగా శిక్షిస్తామనే భయం లేకపోతే ఈవీఎంల ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్ల తారుమారు లేదా ట్యాంపరింగ్ జరిగే అవకాశం ఉంటుంది అంటూ కూడా వ్యాఖ్యానించడం విశేషం. ఈవీఎం అలాగే వీవీప్యాట్ కేసు యొక్క ముఖ్య అంశాలు ఏంటంటే, మేము తిరిగి పేపర్ బ్యాలెట్కు వెళ్ళవచ్చు అని భూషణ్ సూచించారు. చేతిలో ఉన్న ఓటర్లకు వీవీప్యాట్ స్లిప్ ఇవ్వడం, ఆపై బ్యాలెట్ బాక్స్లో పెట్టడం మరొక ఎంపిక అని ఇక్కడ భూషణ్ చెప్పడం జరిగింది. వీవీప్యాట్ డిజైన్లో కూడా మార్పు చేయాలని భూషణ్ సూచించారు. ఇది పారదర్శక గాజుగా ఉండాలి, కానీ అది చీకటి అపారదర్శక అద్దం గాజుగా మార్చబడింది. ఇక్కడ ఏడు సెకండ్ల పాటు కాంతి ఆన్లో ఉన్నప్పుడు మాత్రమే కనబడుతుంది, ఆ తర్వాత అది కనిపించదు. బ్యాలెట్ పేపర్లు ఉన్నప్పుడు ఏం జరిగిందో మనందరికీ తెలుసు అని జస్టిస్ ఖన్నా మరో సమాధానం ఇచ్చారు అక్కడి నుంచి. ఈవీఎంలలోని ఓట్లను వీవీప్యాట్ స్లిప్లతో లెక్కించాలని సీనియర్ అడ్వకేట్ సంజయ్ హెగ్డే సూచించారు. అన్ని గణం లెక్కించడానికి పన్నెండు రోజులు టైం పడుతుందని ఎన్నికల కమిషన్ తెలిపింది. ఓటు వేయడానికి బార్కోడ్ కూడా సూచించబడింది. ప్రతి అభ్యర్థి లేదా పార్టీకి బార్కోడ్ ఇవ్వకపోతే బార్కోడ్ కౌంటింగ్లలో సమయం చేయదని మరియు అది కూడా భారీ సమయం, అది కూడా భారీ ఖర్చుతో కూడుకుందని జస్టిస్ ఖన్నా అన్నారు. అయితే సాధారణంగా మానవ జోక్యాలు సమస్యలకు దారితీస్తాయని, మానవ ప్రమేయం లేని యంత్రం మీకు ఖచ్చితమైన ఫలితాలను ఇస్తుందని సుప్రీంకోర్టు ఇక్కడ పేర్కొంది. అవును, సాఫ్ట్వేర్ లేదా యంత్రం చుట్టూ ఉన్నప్పుడు మానవ జోక్యం లేదా అనే అనాధికార మార్పులు చేసినప్పుడు సమస్య తలెత్తుతుందని జస్టిస్ ఖన్నా అన్నారు. ఈవీఎంలను ట్యాంపరింగ్ చేసినా తారుమారు చేసినా శిక్ష ఏమైనా ఉందా అని కూడా ఇక్కడ అత్యున్నత న్యాయస్థానం ప్రశ్నించింది. శిక్ష విధించిన దానిలో కొంత అవకతవకలు జరిగాయని అనుకుందాం, అది తీవ్రమైన విషయం. తప్పు చేస్తే శిక్ష ఉంటుందన్న భయం ఉండాలి అని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. ఈవీఎం ట్యాంపరింగ్ను కార్యాలయ ఉల్లంఘన కింద మాత్రమే నిర్వహిస్తామని భారత ఎన్నికల సంఘం పేర్కొంది. అంటే ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసినా అదొక పెద్ద కేసు కాదని ఇక్కడ వినబడుతున్న ప్రశ్న. ఎందుకయ్యా ఇది పెద్ద కేసు కాదంటే ఉల్లంఘన కింద మాత్రమే, అంటే ఒక ఆఫీసులో ఒక మనిషి చేసే ఒక మిస్టేక్ మాదిరిగానే దీన్ని చిత్రీకరించే కార్యక్రమం చేస్తారు. కేసు అయి జైలుకు పోయినా కూడా ఐదేళ్లకు నాలుగేళ్లకు బెయిల్ మీద బయటకు వచ్చి తిరిగే ఆస్కారమే ఉంది తప్ప కఠినమైన శిక్షలు ఇక్కడ కనిపించే ఆస్కారం లేదు. ఏదేమైనా ఇక్కడ ఒకటే ప్రశ్న, ఈవీఎంలో ట్యాంపరింగ్ లేదా ఓట్ల తేడా లేదా వ్యత్యాసం ఏదో ఒకటి జరిగింది, లేకపోతే ఐదు కోట్ల ఓట్లు దేశవ్యాప్తంగా వీవీ మెషిన్లకు అలాగే వీవీప్యాట్లకు వ్యత్యాసంగా ఇంత ఎలా వచ్చాయి అన్నదే ఓట్ ఫర్ డెమోక్రసీ గతంలో ఇచ్చిన డాటా ప్రకారం ఎన్నికల ఫలితాల తర్వాత మొన్న ఇటీవల ఓట్ ఫర్ డెమోక్రసీ ఇచ్చిన డాటా. మరి ఇవన్నీ చూస్తుంటే అనుమానాలు బలపడుతున్నాయి మాన మానవులకు తప్ప ఏ మానవుడికి కూడా ఏది జరగలేదు అని అనిపించేటట్టు లేదు. ఇక్కడ ఎన్నికల కమిషన్కి అలాగే ప్రత్యేకంగా ప్రభుత్వం స్థాపించి ప్రభుత్వంలో కేంద్రంలో ఉన్న ఎన్డీఏలో సర్కార్ అయితేనేమి, ఇటు andhra pradesh రాష్ట్రంలో ఉన్న chandrababu గారి ప్రభుత్వం అయితేనేమి, ఏ ఇతర ప్రభుత్వం అయితేనేమి, ఇక్కడ బీజేపీకి సంబంధించే వీళ్ళు టార్గెట్ చేస్తున్నారు. కాంగ్రెస్కు సంబంధించిన వ్యక్తులు బలంగా దీన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో మాత్రం ఈ ప్రక్రియకు శ్రీకారం చుట్టే ఆస్కారం లేదు. ఖచ్చితంగా దీనికి మేము ఎట్టి పరిస్థితుల్లోనైనా హైకోర్టుకైనా సుప్రీంకోర్టు దాకా పోతాం. ఏదైనా మంచి జరిగేదానికే మేము నిలబడతాము. పేపర్ మళ్ళీ పాత పద్ధతినే తీసుకురావాలి తప్ప ఈ మెషిన్లను నమ్మే పరిస్థితి లేదు. ఎక్కడో ఎవరో ఎక్కడో కూర్చొని అవి బటన్ నొక్కో ఇంకోటి చేసో ట్యాంపరింగ్ చేస్తున్నారు అనే ఆరోపణలు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కూడా అల్టిమేట్గా జరగాల్సిన నష్టం జరిగిపోయినాక ఎన్ని మాట్లాడుకున్నా వేస్ట్ అని ఒక వాదన వినపడుతుంది. ఏదైనా రాబోయే కాలంలో దీని క్రెడిబిలిటీని పెంచితేనే ప్రజలు ఓట్లు వేస్తారు. ఒక్కసారి ప్రజలు వేసే ఓట్ రిపీట్ కట్ రిపీట్ ఒకసారి ప్రజలకు తాము వేస్తున్న ఓట్లకే వాల్యూ లేదని తమకు అనిపిస్తే మాత్రం ప్రజల నుంచి వచ్చే వ్యతిరేకతను ఎవరు ఆపలేరు. ఆ రోజు ప్రజలు చీకొడతారు, తరిమి కొడతారు ప్రభుత్వాలను. అందుకే ముందస్తు జాగ్రత్తగా ప్రజల అభిప్రాయాలను కూడా సేకరించుకొని ప్రభుత్వాల అధికార ఆలోచనను తీసుకొని ఇటు ప్రభుత్వ పెద్దలు రాజకీయ నాయకుల వ్యూహాలు ఆలోచనలు తీసుకొని వీటన్నిటికీ అనుగుణంగా అడుగులు వేస్తేనే సమాజంలో వీటికి ఒక వాల్యూ ఉంటుంది, పెరుగుతుంది. కానీ రాబోయే కాలంలో ఇలా వాల్యూ తగ్గుకుంటూ వస్తే మాత్రం చాలా పెను ప్రమాదం. రాజ్యాంగం కల్పించిన హక్కులను మాన కాలరాస్తున్నందుకు చాలా పెద్ద ప్రమాదం అయితే వచ్చే ప్రమాదం ఉంది.